Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై పదిహేను సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి రాత్రి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. స్వాతి నక్షత్రం అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. సోమవారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు స్త్రీల యొక్క సహాయ సహకారాల ద్వారా ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకుంటారు. కాబట్టి ఈరోజు స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల కష్టసాధ్యమైన పనులు కూడా సులభంగా పూర్తి చేసుకోవటానికి పన్నెండు రాసుల వాళ్ళకి అవకాశం ఎక్కువ ఉంది. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు తులారాశిలో, చంద్రుడు శుక్రుడి ఇంట్లో ఉన్నప్పుడు మీ ప్రేమను ఎదుటి వాళ్లకు వ్యక్తం చేయటానికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. కాబట్టి love proposals hundred percent success అవ్వటానికి ఈరోజు బలం చాలా బాగుంది. అలాగే ప్రేమికులు ఎవరైనా సరే పెద్దవారికి వాళ్ళ విషయం చెప్పి ఇంట్లో పెళ్ళికి ఒప్పించటానికి కూడా ఈరోజు బలం బాగుంది. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అవకాశం కోసం ఎదురు చూసే వాళ్ళకి బ్రహ్మాండమైన అవకాశాలు వచ్చే యోగం ఈరోజు కనిపిస్తుంది. అలాగే కళారంగంలో అత్యుత్తమ స్థాయిలో ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా ఈ చంద్రుడి స్థితి అంటే శుక్రుడి ఇంట్లో ఉన్నటువంటి చంద్రుడి బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు, వైట్ బిజినెస్ చేసేవాళ్ళు అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు కూడా ఈ చంద్రుడి స్థితి వల్ల అనుకూలిస్తాయి. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహు మీనంలో ఉన్నాడు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు కూడా పన్నెండు రాసుల వాళ్ళకి బాగుంటాయి. విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకోవాలని, చదువుకోవాలని భావించే వాళ్ళకి ఈ వీసా ఇంటర్వ్యూస్ పరంగా కూడా అనుకూల ఫలితాలు అనేవి ఈరోజు ఉండే సూచనలు ఉన్నాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించడానికి కూడా రాహు మీనక్షేత్ర స్థితి చాలా అద్భుతంగా పన్నెండు రాసుల వాళ్ళకి యోగిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా ఈరోజు స్వాతి నక్షత్రం ఉంది. స్వాతి నక్షత్ర బలాన్ని బట్టి అన్నప్రాసన, నామకరణము, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. గర్భాధానం కార్యక్రమం కూడా స్వాతి నక్షత్రం ఉన్న రోజు అనుకూలమే. అలాగే కొత్త కొత్త విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. అదేవిధంగా కొత్త వాహనాలు ఉపయోగించుకోవటానికి, కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి ఉపయోగించడానికి కూడా స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఈ స్వాతి నక్షత్రం చాలా మంచిది.
అలాగే వైద్యపరమైనటువంటి విషయాల గురించి తెలుసుకోవటానికి, వైద్యపరమైన చర్చలకు కూడా స్వాతి నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. ఔషధ స్వీకారం చేయటానికి, అంటే మందులు మొదటిసారి ప్రారంభించటానికి ఈ స్వాతి నక్షత్రం అనేది విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొంచెం శత్రుత్వ భావనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అంటే ఎదుటి వాళ్ళ ఏడుపు మీ మీద ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది. మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కువగా పెరుగుతారు. కాబట్టి మేషరాశి వాళ్ళు ఈరోజు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా అడుగులు వేసి మీ పనులు చేసుకోవటం అవసరం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైన ధనప్రాప్తి యోగం ఉంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిని చాలా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొద్దిగా ఇబ్బందికర వాతావరణం చోటు చేసుకుంటుంది. కాబట్టి పనుల్లో ఆటంకాలు వచ్చినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేస్తే అంతిమంగా విజయం వరిస్తుంది. అలాగే సాంఘికంగా కూడా ఈరోజు మిథున రాశి వాళ్ళకి మీ కీర్తి ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు భంగం కలిగింపజేసే వ్యక్తులు పెరుగుతారు. అలాంటి వ్యక్తుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ముఖ్యమైన చర్చలన్నీ కూడా అనుకూలిస్తాయి. అలాగే ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతే కనిపిస్తుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. పనులన్నింటిలో కూడా విజయప్రాప్తిని అందిపుచ్చుకోవటానికి కర్కాటక రాశి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు శుభ కార్యక్రమాల కోసం, ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే యోగం ఎక్కువగా ఉంది. శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా సింహరాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విశేషమైన ఆరోగ్య సిద్ధి యోగం ఉంది. ప్రతి పనిలో కూడా ఉత్సాహం ఉంటుంది, ఉల్లాసం ఉంటుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా కన్యారాశి వాళ్ళు అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు విద్యార్థులకు కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఎడ్యుకేషన్ పీపుల్ ఉన్నట్లయితే మాత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి. లేకపోతే విద్యారంగంలో అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా ఆటంకాలతోనే ముందుకు సాగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు విద్యార్థులు బాగా జాగ్రత్తగా కష్టపడితేనే అంతిమంగా విజయాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలే ప్రారంభమవుతున్నాయి, వ్యతిరేకతలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ప్రధానంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విజయాలు అందిపుచ్చుకునే యోగం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే విద్యారంగంలో కూడా పూర్తిగా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుసు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భోగభాగ్యములు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం కలిగే యోగం ఉంది. అలాగే ప్రతి పనిలో సుఖము, శాంతి, సౌఖ్యము లభించే యోగం ధనుసు రాశి వాళ్ళకు ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం మకర రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదల పరంగా కొద్దిగా ఇబ్బందికర వాతావరణం చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సంఘంలో మీ కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలకు భంగం కలిగింపజేసే వ్యక్తుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగ రంగంలో అధికారుల మన్ననలు పొందే యోగం ఎక్కువగా ఉంది. అంటే మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించటానికి, మీ పనితీరును మెచ్చుకోవటానికి, మీకు ఇంక్రిమెంట్లు ఇవ్వటానికి చేసే ప్రయత్నాలకు అన్నిటికీ కూడా ఈరోజు అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ఈరోజు ఆషాఢ శుక్ల నవమి ఐంద్రీదేవికి ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి ఓం ఐంద్రీదేవి అయి నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళినట్లయితే అంతిమంగా విజయసిద్ధి ఏర్పడుతుంది. కాబట్టి ఓం ఐంద్రీదేవి అయి నమః ఈ ఒక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని విధంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే ప్రధానంగా సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో హోరాకాలం ఉంటుంది. ఈ హోరాకాలం ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగాల్లో చేరటానికి అనుకూలం. అలాగే వ్యవసాయ పనులు చేయటానికి, తోట పనులు చేయటానికి కూడా హోరాకాలం మంచిది. పెద్దవాళ్ళని కలుసుకొని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి, ముఖ్యమైన చర్చలు చేయడానికి హోరాకాలం మంచిది. అదేవిధంగా స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయడానికి, స్త్రీలను కలవటానికి హోరాకాలం చాలా మంచిది. అదేవిధంగా నీటి మీద ప్రయాణం చేసి ధనలాభం పొందటానికి కూడా హోరాకాలం చాలా మంచిది. నూతన ఆభరణాలు ధరించడానికి, వెండి పాత్రలు ఉపయోగించుకోవటానికి ఈ హోరాకాలం మంచిది. అలాగే తెలుపు వస్తువుల వ్యాపారాలు, వైట్ రిలేటెడ్ బిజినెస్లు ఏ ఉన్నా సరే వాటిని ప్రారంభించుకోవటానికి చంద్రహోర అనేది విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే పన్నెండు రాసుల వాళ్ళకి ఉత్తమ ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.